ఒకరోజు నేను నా గదిలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తున్నా. ఇక మోకాళ్ళ మీద ఉండలేక చేతులు ఇలా కింద పెట్టి, మోకాళ్ళ మీద ఉంటూ చేతులు కింద పెట్టి ప్రార్థన చేద్దామని చేతులు ఇలా పెట్టేసరికి రెండు పాదాల మీద నా చేతులు పడటం నేను చూశాను. నాకు ఆ స్పర్శ ఇప్పటికీ గుర్తుంది. ఎవరు లేరు అక్కడ. ఒకవేళ మా వాళ్ళు ఎవరన్నా వచ్చి నేనేం ప్రార్థన చేస్తున్నాను వింటున్నారేమోనని ఆ క్షణంలో నేను ఆలోచించాల్సి వచ్చింది. కానీ ఎవరు లేరు. మరి ఈ పాదాలు ఎవరివి అంటే మా పాస్టర్ గారు దైవజనులు ప్రార్థన చేసినప్పుడల్లా ఆయన మనకు సమీపముగా ఉండే దేవుడని ప్రసంగం చేస్తుంటాడు కదా. అప్పుడు నేను ప్రార్థన చేస్తుంటే ఆయన సమీపంగా వచ్చి ఉన్నాడా అనుకుని దేవుణ్ణి స్తుతించడం జరిగింది. ఆ తరువాత నీవు నా పరిచర్య, నా సేవ చేయాలి అని. అప్పుడు నేను ఏడ్చాను, ప్రభువా నేను 6వ క్లాస్ 2 సార్లు ఫెయిల్ అయ్యా, చదువు లేదు, మతిమరిపోడిని, నేనేమిటి మీ సేవ చేయటం ఏమిటి, ఆరోగ్యం కూడా అంతంత మాత్రపోడిని, రక్తం కక్కి రక్తం కక్కి ఇంచుమించు 7 సంవత్సరాలు రక్తం కక్కాను. మరి ఇలాంటి పరిస్థితుల్లో నేనేమిటి, ప్రభు సేవ చేయటం ఏంటి అని ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మరలా కాసేపు అయిన తర్వాత రెండవసారి మరలా ప్రభు స్వరాన్ని నేను స్వయంగా విన్నాను. నీవు నా పరిచర్య చేయాలి, అనేక మంది యవనస్తులకి నిన్ను మాదిరిగా నేను పెడతాను, స్థావరమైన సేవ నీకు అప్పచెప్తాను, నీవు నా సేవ చేయాలని ప్రభు ఖచ్చితంగా చెప్పాడు. అప్పుడు నేను వేరే గత్యంతరం లేని పరిస్థితుల్లో నా రెండు చేతులు పైకెత్తి, ప్రభువా మీరు కోరుకుంటున్నారు, నేను ఆశించలేదు, మీరు కోరుకున్నారు కనుక నా జీవితాన్ని, నా ఆత్మని, నా శరీరాన్ని, నా ప్రాణాన్ని మీకు అర్పిస్తున్నాను, మీరు ఎలా నడిపించుకుంటారు ఇక నడిపించుకోమని ప్రభుకి నా జీవితాన్ని అర్పించేసి ఆ రోజు ఒక తీర్మానం చేసేసుకుని.
యేసయ్యా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఎసన్నా, ఎసన్నా, ఎక్కడున్నావురా?
ప్రభు నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇక్కడున్నావా? సరే, అన్నం తిందుగాన్రా.
ప్రార్థన చేసుకుంటున్నానమ్మా, అన్నం తినకూడదు.
అన్నం తినకూడదా? పోనీ ఉప్మా చేసి పెట్టేదా?
ఉపవాస ప్రార్థన చేసుకుంటున్నానమ్మా, ఏం తినకూడదు.
కనీసం అరటి పండ్లైనా తినరా.
అవి కూడా తినకూడదమ్మా.
పోనీ గ్లాస్ పాలైనా తాగరా.
పాలు కూడా తాగకూడదమ్మా.
అన్నం తినమంటే తినవు, అరటిపండు తినమన్నా తినవు, కనీసం పాలు తాగమన్నా తాగవు. ఎలాగరా నీతో సచ్చేది?
ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం. ప్రభువా నీకు వందనాలు. ప్రభువా స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా నీకు స్తోత్రం, స్తోత్రం. యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం. ప్రభువా నీకు స్తోత్రం, స్తోత్రం. దేవా స్తోత్రం, దేవా స్తోత్రం, స్తోత్రం. ప్రభువా, ప్రభువా నీ పాదాలు తాకే ధన్యత నాకు ఇచ్చావా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. యేసురాజా నీకు స్తోత్రం, స్తోత్రం. ప్రభువా హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం.